అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి శాశ్వత శనిలాగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద దినపత్రికల్లో ఎటువంటి విషపూరితమైనటువంటి కథనాలను రాస్తారో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అటువంటి కథనాలని రాశారు. అవేంటో ఒకసారి చూద్దాం. పవన్ కళ్యాణ్, భయం వద్దు, మళ్ళీ ఆ పాలన రాదు, చొక్కా మడిచి ముందుకు వస్తాం. చొక్కా మడిచి ఎడన్నా పెట్టుకోండి, ఎవడ కాదనలే. ఇక్కడ మడిచి ముందుకు వచ్చేది ఏంది? అసలు నువ్వు ఏడన్నా మనిషిలాగా ఎప్పుడన్నా మాట్లాడావా? ఉప ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే తర్వాత సంగతి పక్కన పడేద్దాం. నువ్వు ఏ రోజన్నా మనిషి లెక్కన ప్రవర్తించావా? నీ జీవితంలో మొత్తం నీ ట్రాక్ రికార్డుది. నిజ జీవితంలో నువ్వు మనిషిలాగా ప్రవర్తించలా, రాజకీయ జీవితంలో కూడా మనిషిలాగా ప్రవర్తించలా. భయం వద్దు, మళ్ళీ ఆ పాలన రాదు. మీకు భయం పట్టుకుంది కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో ముఖ్యమంత్రి కాబోతున్నారనేటటువంటి భయం పట్టుకుంది కాబట్టి పదిహేనేళ్ళు బానిసత్వం చేస్తాను, పదిహేనేళ్ళు ఊడిగం చేస్తాను, తల్లిని తిట్టించినాడి దగ్గరికి వెళ్ళి సిగ్గు లేకుండా వాడు కాళ్ళు ఒత్తుతాను, ఏదైతే వాడు ముష్టేస్తే పది సీట్లు కాదు నాలుగేసినా కూడా అయ్యా అయ్యా చాలు చాలని చెప్పి బెబ్బెబ్బ అని అడుక్కుంటానని చెప్పి సిగ్గు లేకుండా మళ్ళీ నువ్వే చెబుతా ఉన్నావు. చెప్పి మళ్ళీ వైకాపా అధికారంలోకి రారని, అలాంటి పరిస్థితులు రానిబోనని ఏదైతే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఒక ప్రకటన చేశాడంటే, ఒక శపథం చేశాడంట. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో నాకు బాగా గుర్తు, అప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కానివ్వను కానివ్వను కానివ్వనని శాసనం రాసుకోండి అన్నాడు పవన్ కళ్యాణ్ రెండు వేల పదిహేనులో. అప్పుడు కూడా శశికళలాగా శపథం చేశాడు. ఏమైంది? రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేస్తే ఆ సంప ఈ సంప రెండు చోట్ల వాయించి ఒక్క సీటే గెలిచాడు ఎంటైర్ పార్టీ మొత్తాన్ని, ఈయన రెండు చోట్ల ఓడిపోయాడు. ఇప్పుడు సేమ్ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు ఇదే శపథం చేస్తా ఉన్నాడు. ఏమని? ఎట్టి పరిస్థితుల్లో వైకాపా వాళ్ళని అధికారంలోకి రానివ్వను అని శపథం చేస్తున్నాడు కదా. అంటే రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు ఈ శపథం చేసావు, అప్పుడేమో శశికళ లాంటి శపథం, ఇప్పుడేమో చంద్రకళ లాంటి శపథం చేస్తున్నావు. నువ్వేమో చంద్రకళ శపథం, చంద్రబాబు నాయుడు గారేమో శనికళ శపథం. శనికళ ప్లస్ చంద్రకళ మీరిద్దరు కలిసినా కూడా ఏదైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నూట యాభై ఒకటి ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిద్ది, ఇది రాసి పెట్టుకోండి శాసనం అని చెప్పి చెప్పకనే చెబుతున్నట్టుగా దానికి అర్థం. ఎందుకంటే మీ శపథాలు మీ శాసనాలు ఎక్కడన్నా దాచుకొని ఎక్కడన్నా మడిసి దాచుకొని పెట్టుకుంటే మంచిదని చెప్పి ప్రజలు కూడా చెబుతా ఉన్నారు. పదిహేనేళ్ళు రానివ్వం రానివ్వం అన్నారంటేనే మీ భయం ఎలా పట్టుకుందనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అసలు ఎందుకు ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడంటే, ఏదైతే కోటి సంతకాల సేకరణ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన తర్వాత కోటి సంతకాలు అంటే కోటి కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే తప్పుడు నిర్ణయాలకి వ్యతిరేకంగా కోటి కుటుంబాలు అంటే దాదాపు ఒక రెండు కోట్ల మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపారు కాబట్టి దాన్ని డైవర్షన్ చేయాలి. రెండో అంశం, మన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ప్రపంచవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగినాయి ఏదైతే, అందుకని చెప్పి ఈ రెండు టాపిక్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఇలానే ఏదో ఒక పిచ్చివాగుడు వాగి రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యానాలు చేయాలి. రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యానాలు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రియాక్ట్ అయితే మళ్ళీ చూడండి అని చెప్పి కులాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ ఏదైతే వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ పబ్బం గడుపుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడల్లా ఈయన ఇట్లానే వచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేసి వెళ్తానే ఉంటాడు. ఏదైతే సమయం సందర్భం లేకుండా మక్కలు ఎరగదంతా అది చేస్తా ఇది చేస్తా, ముందు మక్కలు ఎరగదనాల్సింది నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని, మీ జనసేన వాళ్ళని. ముందు వాళ్ళని మక్కలు ఎరగదీసి లోపల కూర్చోబెడితే పద్ధతిగా ఉంటారు, రోడ్డు మీదకి వచ్చి రౌడీలాగా వ్యవహరించకుండా ఉంటారు. నువ్వు మనిషిలాగా ఫస్ట్ వ్యవహరించడం నేర్చుకోమని చెప్పి పవన్ కళ్యాణ్కి చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే ఏకైక లక్ష్యంగా పెట్టుకుని వెళ్తారు. నిన్న చూస్తే ఇక్కడ సెమీ క్రిస్మస్ వేడుకల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద తిట్లు వర్షం. అసలు కార్యక్రమం ఏంటి, మీరు మాట్లాడేటటువంటిది ఏంటి? అక్కడికి వెళ్ళి విధ్వంసం సృష్టించేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళని చెప్పి విమర్శలు చేస్తూ ఉంటాడు. ఇక్కడ క్రైస్తవుల భద్రతా గౌరవానికి భంగం కలగనివ్వు, నువ్వు రాష్ట్రంలో అందరి అందరికీ భంగం కలిగించడానికే ఉన్నావు. క్రైస్తవులను నువ్వు అవమానించినంతగా ఎవరు అవమానించుండరు. జగన్మోహన్ రెడ్డి గారిది క్రైస్తవ మతం అని చెప్పి నువ్వు ఏ విధంగా హిందూ మతానికి క్రైస్తవ మతానికి గొడవ పెట్టాలని అనేక రకాలుగా ప్రయత్నించావో మనం రోజు కూడా చూస్తూనే ఉన్నాం. అక్కడికి వెళ్ళి వైకాపా చేసిన విధ్వంసం నా జీవితంలో చూడలేదు అంటున్నావు. నీ జీవితంలో నిన్నెవడూ జైలుకు పంపలేదు కాబట్టి యాభై మూడు రోజులు నువ్వు జైల్లో ఉన్నావు కాబట్టి నీకు అది విధ్వంసంలాగా కనపడింది. ఏదైతే పచ్చి అవినీతి పరుడు, నిండా అవినీతి కేసుల్లో ఉండి పచ్చి దుర్మార్గుడు ఎవరన్నా అంటే నీకంటే ఎవరుండరు చంద్రబాబు నాయుడు గారు. పద్దెనిమిది నెలల్లో ఇటుక ఇటుక పేర్చుకుంటూ నిలదొక్కున్నావు. ఏంటి నిలదొక్కింది పద్దెనిమిది నెలల్లో? ఏదైతే పాలిచ్చేటటువంటి ఆవు ప్రభుత్వాన్ని వదిలేసి ఎగిరెగిరి తన్నేటటువంటి దున్నపోతుల కూటమి ఈరోజు అధికారంలోకి వచ్చింది. అందుకనే ఈరోజు మీరు పద్దెనిమిది నెలల్లో ఆర్థిక విధ్వంసం, రైతుల మీద మీరు విధ్వంసం, విద్యార్థుల మీద విధ్వంసం, ఏదైతే యువత మీద విధ్వంసం, ప్రతి రంగాన్ని, మహిళల మీద దాడులు, అత్యాచారాలు, ఘోరాలు, నేరాల్లో ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థాయికి తీసుకుని వెళ్ళావు నేరాలు ఘోరాల్లో. ఈరోజు పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల అప్పు, రోజుకు ఐదు వందల కోట్ల పైన అప్పు చేస్తా ఉన్నాం. ఇది కదా ఆర్థిక విధ్వంసం. వైకాపా ప్రభుత్వంలో గాడి తప్పిన రాష్ట్రాన్ని తిరిగి పట్టాలు ఎక్కించాం. ఎక్కడ ఎక్కించారో అసలు పట్టాలు మీరు కదా ఇప్పుడు పట్టాలు తప్పించింది, మీరు పట్టాలు ఎక్కించలా. ఏదైతే రా రహదారిలో వెళ్తున్నటువంటి బండిని తీసుకెళ్లి అడ్డదారిలో తీసుకుని వెళ్ళి నాశనం చేసి పడేశారు ఇప్పుడు. సో అది కదా మీరు చెప్పాల్సినటువంటిది. సో ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే లక్ష్యంగా పెట్టుకుంటాడనేది మరొకసారి కనపడింది సెమీ క్రిస్మస్ వేడుకల్లో కూడా. తాట తీస్తున్నారు నేరస్తులపై పోలీసులు ఉక్కుపాదం. అవునా? శాంతి భద్రతల విషయంలో కఠిన వైఖరి, ఫిర్యాదు అందిన వెంటనే కటకటాల్లోకి, చంద్రబాబు పవన్ హెచ్చరికలతో చర్యలు అని రాసి మళ్ళీ ఇక్కడ ఈ బూతు జ్యోతి, ఈ బూతు కిట్టుకి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి నిరంతరం ఏడవపోతే ఇంట్లో కూడు బెట్టరు కాబట్టి ఇట్లాంటి వార్తలు రాస్తాడు. నాడంటే జగన్ గారి హయాంలో ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ దగ్గరలో ఘోరం జరిగిపోయిందంట. మరి ఈరోజు ఎక్కడ ఘోరం జరుగుతుంది?
ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నటువంటి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంగళగిరిలో డీజీపీ ఆఫీస్కి కోతవేటు దూరంలో పదమూడేళ్ల బాలికపై నలుగురు అత్యాచారం చేశారు. ఆ నలుగురిలో ఒకడు అబ్బా కొడుకు, తండ్రి కొడుకులు అత్యాచారం చేస్తే మీరందరూ అక్కడే ఉన్నారు. మీరందరికీ మీ ఇంటికి కోతవేటు దూరంలో జరిగినాయి. అది కదా వార్త రాయాల్సింది. పోలీసులు అంటే బ్రహ్మాండంగా రియాక్ట్ అవుతున్నారంట. ఏది మనుషులు చచ్చిపోయినాక రియాక్ట్ అవుతున్నారా? మొన్న కేంద్ర హోంశాఖ లేఖ రాసింది, తలకాయ తీసి ఏడబెట్టుకుంటారు మీ ప్రభుత్వం. లేఖ రాసి పోలీసులకు ఫోన్ చేస్తే అరగంటలో కూడా రావట్లేదు, మిగిలిన రాష్ట్రాలు ఐదు పది నిమిషాల్లో వస్తున్నారని చెప్పారు. ఇదేనా మీ పనితీరు? రెడ్ బుక్ అనేటటువంటి ఒక పిచ్చి కుక్కను అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని గబ్బు పట్టించి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రోజు రోజుకు ఒక అత్యాచారం జరిగిద్ది, రెండు రోజులకు హత్య జరిగిద్ది. తెలుగుదేశం వాడు వైఎస్ఆర్సీపీ వాడిని చంపుతాడు, తెలుగుదేశం వాడు జనసేన వాడిని చంపుతాడు, ఆఖరికి తెలుగుదేశం వాడు తెలుగుదేశం వాడిని చంపుకుని తింటారు. ఈ పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో ఉంటాయంట. అబ్బా ఆహా పోలీసులు అంట తాట తీస్తున్నారంటే ఎవరు తాట తీశారు? ఎవరు తాట తీశారు? పద్దెనిమిది నెలలు అయింది. నేను నంద్యాల జిల్లా మచ్చుమర్రిలో తొమ్మిదేళ్ల బాలికను అత్యాచారం చేసి హత్య చేస్తే ఏం చచ్చిపోయిందా పోలీస్ వ్యవస్థ? ఏమయ్యా ముఖ్యమంత్రి నువ్వు బతికే ఉన్నావు కదా, అమ్మాయి శవం కూడా తీసుకురాలా? ఏమయ్యా ఉప ముఖ్యమంత్రి మాట్లాడితే ఎవరన్నా మోకాల మీద దండేయిస్తా, తిత్తి చేస్తా, అరచేతుల్లో అది బీకుతా ఇది బీకుతా అంటావు కదా, తర్వాత బీకుదు కానీ ముందు అలా బీకి వెళ్ళి నీ జనసేన వీర మహిళని ప్రైవేట్ వీడియోలు తీస్తే ఏం పీకావు నువ్వు, ఏం పొడిచావు నువ్వు, ఎవడు మక్కలు ఎరగదన్నావు, సుగాలి ప్రీతిని చంపినాడి మక్కలు ఎప్పుడు ఎరగదంటున్నావు? నీ జనసేన నాయకులు బరి తెగించి ఏదైతే గోండాలాగా వ్యవహరిస్తుంటే నువ్వేం మాదాపూర్లో పడుకుంటావు పోయి. ఈడకొచ్చి స్టేట్మెంట్లు, పోలీసు వ్యవస్థ అంటే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందంటే తాట తీస్తున్నారంట. ఎవరు తాట తీస్తున్నారు? ఎవడన్నా నిజాలు మాట్లాడితే వాడు తాట తీస్తున్నారు, అబద్ధాలు మాట్లాడేవాడు కొమ్ము కాస్తున్నారు. రేషన్ మాఫియా, మట్టి మాఫియా, ఇసుక మాఫియా, బుసక మాఫియా, పేకాట క్లబ్బులు, కల్తీ మద్యం, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసి పద్దెనిమిది నెలలుగా సిగ్గు లేకుండా మళ్ళీ అన్న బాగుందని చెప్పి ఆ రాయటానికి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి సిగ్గు శరం లేదు, చెప్పుకోవడానికి మీకన్నా సిగ్గు శరం లేదు. మీ బతుకులు ఈ రోజు ఇట్లాంటి వార్తలు రాసే ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారనేది మరొకసారి స్పష్టంగా కనపడతా ఉంది. జగన్ గారి పుట్టినరోజు వేడుకలు చేస్తే దాంట్లో పోసుకుంటున్నారు ఒక్కొక్కడు. ఏంటంటే అరే ఎట్ట జరిగిద్ది ఇంత బ్రహ్మాండంగా పుట్టినరోజు, అరే నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ ఆయనకి ఎప్పుడు పుట్టినరోజు వేడుకలు చేయట్లేదు ఎంత గొప్పగా, అరే తోలు తెత్తా తిత్తి తెత్తా కారు మీద ఎక్కి డ్యాన్స్ చేసి వెళ్తా ఆయనకి పుట్టినరోజు వేడుకలు చేయట్లేదే, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటాడు కదా, మరి పుట్టినరోజు వేడుకలు అంత చేయట్లేదు. ఆఫ్టర్ ఆల్ లెవెన్ వాళ్ళ దృష్టిలో మరి పదకొండు సీట్ల వాళ్ళకి అంత బాగా ఎందుకు పుట్టినరోజు వేడుకలు చేశారు, ప్రపంచవ్యాప్తంగా ఎట్ట చేశారు? సో దీంట్లో ఏదో ఒక విషయం చిమ్మాలి స్టార్ట్ చేశారు. చేసి ఇది చూడండి, గర్భిణి గొంతు నొక్కి కడుపుపై తన్ని టపాసుల మోతతో ఇబ్బంది అన్నందుకు వైకాపా మోస్టుల దాటికం దాష్టికం, జగన్ పుట్టినరోజు వేడుకల పేరిట అరాచకం, అమానవీయ ఘటన, రెచ్చిపోయిన శ్రేణులు, కాలర్ పట్టుకున్న నలుగురు, రక్తాభిషేకాలు, రప్ప రప్ప కార్యకర్తలపై చర్యలు, చిత్తూరు ఉమ్మడి అనంతలో ముప్పై నాలుగు మందిపై కేసులు.
అది ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఏమిటో జరుగుతాయి చిన్న చిన్నవి, ప్రపంచవ్యాప్తంగా జరిగింది కదా. ఎక్కడో ఇద్దరు ముగ్గురు రప్ప రప్ప అని ప్లకార్డులు పెట్టారు. ఒక చోట అక్కడ ఏం జరిగింది, సత్యసాయి జిల్లాలో ఆమె తెలుగుదేశం పార్టీ సింపతైజరు, అక్కడ టపాసులు కాలుస్తుంటే ఆమె వచ్చి రెచ్చగొడుతుంది. మీరు అసలు టపాసులు ఎట్ట కాలుస్తారు, జగన్ గారు బర్త్డే ఇక్కడ ఎట్ట చేస్తారని చెప్పి ఆమె రెచ్చగొడితే ఇద్దరి మధ్య జరిగినటువంటి వాగ్వాదం. అయినా ఆమె కడుపులో ఉన్నటువంటి బిడ్డకి ఎటువంటి ప్రమాదం లేదు, ఆమెకు కూడా ఎటువంటి ప్రమాదం లేదు. కదిరిలో నిన్న డాక్టర్లు ప్రకటించారు ఆమెకు ఎటువంటి ఇబ్బంది లేదని. కానీ మీరు హత్యాయత్నం కేసులు పెట్టారు. రప్ప రప్ప అంటే కేసా? నరికినాడి మీద కేసు లేదు, నరికి సంపుతున్నాడి మీద కేసు లేదు, వాళ్ళు ఎవడో రప్ప రప్ప గంగమ్మ జాతర అంటే కేసు. అసలు గంగమ్మ జాతర అంటే మీరెందుకు మిమ్మల్ని ఏదో జాతర చేస్తున్నట్టుగా ఫీల్ అవుతారు, మిమ్మల్ని ఏదో బలిస్తున్నట్టుగా మీరెందుకు ఫీల్ అవుతున్నారు? గంగమ్మ జాతర అంటే ఏంటి? ఒక ఒకరు ఒక విజయం సాధించినప్పుడు కానీ ఆనందం ఉన్నప్పుడు కానీ ఆ గ్రామంలో అమ్మవారికి జాతర చేసుకుంటారు. పొట్టేల్ని బలిచ్చి పొట్టేల్ని బలిస్తున్నారు, మిమ్మల్ని కాదు కదా. మీరెందుకు అప్పుడే వణుక్కుంటా అప్పుడే పోసుకుంటున్నారు మీరు? మిమ్మల్ని ఏమో చేయలేదు కదా. అసలు జగన్ గారి బర్త్డే ఎట్ట చేస్తారు ఇంతమంది అనేది దాని మీద కర్కశంగా కేసులు. ఫ్లెక్స్ వేస్తే ఆ ఫ్లెక్స్ ఎవరైతే ఆ ఫ్లెక్స్ షాప్ అతన్ని సీజ్ చేశారంట. అంటే ఈ ఎంత అరాచకం ఇక్కడ నడుస్తుందో చూడండి. వీళ్ళేమో డైరెక్ట్గా ఒకడేమో సంపేయండి పొడిచేయండి అంటాడు, ఇంకోడేమో నేను అరచేతిలో గీతలు పీకుతా అంటాడు, ఇంకోడేమో నేను ఏదైతే ఏం పీకుతారో చూసుకుందాం అంటాడు ఇంకోడు. మీరేమో ఏమైనా అనొచ్చు. వీళ్ళేమో ఎవడన్నా రప్ప రప్ప అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద కేసులా? ఎన్ని కేసులు పెడతారు? పద్దెనిమిది నెలల్లో మూడు మూడు పేజీలు పీకారంట మీరు. మీ రెడ్ బుక్లో మూడు పేజీలు పీకారంట పద్దెనిమిది నెలల్లో మీరు. పద్దెనిమిది నెలలు పట్టింది మీకు మూడు పేజీలు పీకడానికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత టైం పట్టదు. మేము నిజాయితీగానే వెళ్తాం, లీగల్గానే వెళ్తాం. ఖచ్చితంగా ఒక్కొక్కడు ఎవడైతే ఇప్పుడు తప్పుడు కేసులు పెట్టాడో వాళ్ళకి ఖచ్చితంగా చక్రవడ్డీతో సహా చెల్లిస్తా ఉన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రెండు దినపత్రికలను కూడా ఖచ్చితంగా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. మిమ్మల్ని లీగల్గా ముప్పు తిప్పలు పెట్టకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మీరు ఏ విధంగా తప్పుడు కథనాలు రాసి ఇవన్నీ రాస్తున్నారో నేను లీగల్ నోటీస్ పంపితే సమాధానం ఇవ్వలేనటువంటి పిరికి పందలు మీరు కూడా ఈరోజు మాట్లాడితే అట్లా రప్ప రప్ప అంటే ఏందో మిమ్మల్ని ఏదో రఫాడిచ్చినట్టుగా మీరు ఇప్పుడే భయపడుతున్నారంటే నూట అరవై నాలుగు సీట్లు, నూట అరవై నాలుగు మంది, పైన మీరే కింద మీరే. అరే రప్ప రప్ప అంటేనే వణికిపోతున్నారంటే మీ బతుకులు ఎంత దరిద్రంగా ఉన్నాయో అక్కడ అర్థం కావట్లేదా? సో జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే గ్రాండ్గా జరిగింది కాబట్టి విషం చిమ్ముతూ కేసులు పెడతా ఉన్నారు. మీ కేసులకు ఎవడో భయపడ్డు. మీరు ఇట్లా కేసులు పెడితేనే ఎంత గ్రాండ్గా జరిగింది. ఇంకా ఇంకా కేసులు పెట్టండి, వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా జరిగింది. సో ఇదైతే మాత్రం క్లియర్గా చెప్పదలుచుకో. గోవింద యాభై కిలోల బంగారం మాయం, తిరుమలలోని శ్రీ గోవిందరాజస్వామి విమాన గోపురం పనుల్లో మాయాజాలం, ముప్పై విగ్రహాల ధ్వంసం, వైకాపా పాలన మనోకుంభకోణంపై విజిలెన్స్ విచారణ అని రాశారు కదా. ఎంత పచ్చి అబద్ధాలంటే తిరుమల తిరుపతి పవిత్రతని దెబ్బతీయాలనేటటువంటి లక్ష్యంతో, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి ఏదైతే హిందూ మతాలందరినీ హిందూ మతాలు హిందూ మతం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించకూడదు అనేటటువంటి కోణంలో తీసుకెళ్లాలని హిందూ మత పవిత్రతని, తిరుమల పవిత్రతని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక పథకం ప్రకారం ఆ రెండు దినపత్రికలు ఈ కూటమి ప్రభుత్వం పవిత్రతను దెబ్బతీ తీస్తుందనడానికి ఇది కూడా ఒక ఉదాహరణ. యాభై కిలోలు బంగారం మా మాయమైంది, అదైపోయింది, ఇదైపోయింది అని చెప్పి ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకని మీరు చూడండి, జంతువుల కొవ్వు అని చెప్పి కొవ్వెక్కి మాట్లాడారు. మనిషి పుట్టక పుట్టినాడు ఎవడో కూడా తిరుమల ప్రసాదంలో జంతువుల కొవ్వు అనే మాట్లాడు. మరి వీళ్ళు మాట్లాడారంటే నేనేందని అడగలేను. సో దాని తర్వాత ఇంకోటేమో లక్ష లడ్లు అయోధ్యకి చేసి పంపించామని ఇంకోటి చెప్పాడు. ఇవన్నీ పోయినాయి. తర్వాత జంతువులు కొవ్వు పోయింది, కల్తీ నెయ్యి పోయింది, ఏదో రసాయనాలు పోయినాయి. ఇప్పుడు వచ్చేటప్పటికి ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు అదే అయింది అంటున్నారు. ఏమని? తిరుమలకు సంబంధించినటువంటి దాంట్లో పట్టు వస్త్రాల్లో పాలిస్టర్ వచ్చిందని చెప్పి ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. పరకామణి మీద ఇలానే తప్పుడు ప్రచారం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో కేసు తీసుకొని వచ్చి ఏదో విజిలెన్స్ ఎంక్వైరీ అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు ఎన్ని రకాల ఎంక్వైరీలు వేసుకున్నా మీరు తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారని ప్రజలు కూడా పూర్తిగా అర్థమైంది కాబట్టి ఆ కథలన్నీ మళ్ళీ మానేసి కొత్తగా ఇంకో కట్టు కదలుతున్నారు ఇక్కడ అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. వచ్చే నెల ఎనిమిది నుంచి విజయవాడలో ఆవకాయ అమరావతి సాంస్కృతిక ఉత్సవాలు. ఆవకాయ అమరావతి, ఇదేం చంద్రబాబు నాయుడు గారు ఎంత ఖర్చు పెడుతున్నారు దీనికి? ఆవకాయ అమరావతికి ఐదు కోట్లు అంట. ఆవకాయ అమరావతికి ఐదు కోట్లు, సిగ్గు బిళ్ళకు ఒక పది కోట్లు విజయవాడలో ఉంది. ఇంకేదన్నా బిల్ల పెట్టుకుంటే దానికి ఒక ఇరవై కోట్లు. ఏ మీ డబ్బులు కాదు కదా, ఈ హెరిటేజ్ నుంచి ఖర్చు పెట్టే కాదుగా, మేము పన్నుల ద్వారా కట్టే డబ్బులే కట్టి ఆవకాయ అమరావతి అని పెడతారు, లేదంటే ఏదంటే విశాఖపట్నం వంకాయ అయినా పెడతారు, లేదంటే కర్నూలు కాకరకాయ అయినా పెడతారు. మీ మీకేమైంది, మీ డబ్బులు కాదు కదా. అయినా ఆవకాయ అమరావతి అదేంటి చంద్రబాబు నాయుడు గారు? మనం అమరావతికి ఒలింపిక్స్ తెస్తా అన్నాం కదా, ఇప్పుడు ఏంది ఆవకాయ తెచ్చారా? అమరావతికి ఒలింపిక్స్, ఒలింపిక్స్ని అమరావతికి తీసుకొని వస్తా అని ఇప్పుడు ఆవకాయ ఉత్సవాలు చేస్తున్నాడు ఆఖరికి. అదేంది ప్రపంచ స్థాయి నగరాన్ని ఆఖరికి ఆవకాయ దగ్గరకు తీసుకొని వెళ్ళావు? ప్రపంచ స్థాయి నగరం అంటే ఒలింపిక్స్ కదా మనం ఇక్కడ పెట్టాల్సింది. మరి ఇక్కడ ఆవకాయ ఉత్సవాలు ఏంటి? అయినా ఈ ఆవకాయ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఈనాడు రామోజీరావు ప్రియా నుంచి వస్తుందా? దీనికి కూడా ఒక దోపిడీకి స్కెచ్ చేశారా? నలభై యాభై కోట్లు ఖర్చు పెడతారంట మొత్తం సంవత్సరానికి, ఏది ఉత్సవాల పేరుతో. మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు, ఫీజు రింబర్స్మెంట్కి డబ్బులు లేవు. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి కొడుకు, ఆయన దత్తపుత్రుడు స్పెషల్ ఫ్లైట్లో తిరగడానికి డబ్బులు ఉన్నాయి, అమరావతి ఆవకాయకి డబ్బులు ఉన్నాయి, ఏదైతే విశాఖ వంకాయకి డబ్బులు ఉన్నాయి, కర్నూలు కాకరకాయకి డబ్బులు ఉన్నాయి. కానీ వీటికి మాత్రం డబ్బులు లేవు, జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయడానికి డబ్బులు లేవు. ఇది ఒక వార్త అయితే, ఇక్కడ ఇంకొకటి, అమరావతిలో వరద నీటి తరలింపునకు మరో నాలుగు వందల నలభై మూడు కోట్లు.
ఏది రోజు నీళ్ళు ఎత్తి తోడిపోయడానికి మరొక నాలుగు వందల నలభై మూడు కోట్లు అంట. మొన్న ఆల్రెడీ ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లతో కేటాయించారు. అంటే అదొక ఆరు వేల కోట్లు, ఇదొక నాలుగు వందల యాభై కోట్లు, అంటే దాదాపు ఆరు వేల నాలుగు వందల యాభై కోట్లు రోజు నీటిని ఎత్తి తోడిపోయడానికి అయ్యేటటువంటి ఖర్చు కింద దీన్ని చూపిస్తున్నారు. అదేనా చంద్రబాబు నాయుడు గారు? ఇదేనా మీరు విషనరీ అంటే? ఇదేనా విజన్ విజనరీ అంటే? విషనరీ అంటే ఇదేనా? విషనరీ అంటే మరి నాలుగు వందల నలభై మూడు కోట్లు నీటిని ఎత్తి తోడిపోయడానికి ఏంటి? మరి మీరు చెప్పిన విషనరీ ప్రకారమే మరి ఇదే నాలుగు వందల నలభై మూడు కోట్లతో రెండు మెడికల్ కాలేజీలు వచ్చేస్తాయి కదా, రెండు రిషికొండ బిల్డింగ్లు వచ్చేస్తాయి కదా. మరి ఇప్పుడు ఆరు వేల ఐదు వందల కోట్లు పెడితే ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు వస్తాయి కదా. మరి అమరావతిలో నీళ్ళు ఎత్తి తోడిపోయటాన్ని ఆపేస్తే మరి ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు కట్టొచ్చు కదా మీరు అన్నట్టుగా. ఇప్పుడు చెప్పండి, ఏది తెల్ల ఏనుగు, ఏది గున్న ఏనుగు, లేదంటే ఏది గుదిబండ? నార్మల్గా మనం నదిలో నుంచి లేదంటే కాలువల్లోంచి నీరుని ఎత్తి తోడి పొలాల్లోకి పంపిస్తాం. ఫర్ ఏ చేంజ్ ఇక్కడ అమరావతిలో పొలాల్లో ఉన్న నీటిని నదుల్లోకి పంపిస్తున్నాం. దానికోసం ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్నామంట. అమరావతి గురించి అంతకుముందు అనేక సందర్భాల్లో చెప్పాం, అయినా కూడా ఇప్పుడు చూడండి, రోజు నీటిని ఎత్తి తోడిపోయడానికి కోట్లాది రూపాయలు, మరొక నాలుగు వందల యాభై కోట్లు నీటిని ఎత్తి తోడిపోయడానికంట. మొన్న ఆల్రెడీ ఆరు వేల కోట్లు కేటాయించింది కాకుండా దోపిడీకి కాదేది అనర్హం. మరి మీరు అన్నట్టుగానే మీ విషనరీ లెక్క ప్రకారమే మరి ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు కట్టొచ్చు ఈ డబ్బులతో. మరి దీనికి సమాధానం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు.